నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఫాస్ట్ ట్రాక్ కోర్టును తిరుపతికి తరలించడంపై వ్యతిరేకంగా న్యాయవాదులు చేపట్టిన రిలే దీక్షలు 31వ రోజుకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు గురప్ప నాయుడు, న్యాయవాదులు రామకొండయ్య, సాదిక్ అలీ ఖాన్ నిరాహార దీక్షల్లో పాల్గొన్నారు. గురప్ప నాయుడు మీడియాతో మాట్లాడుతూ NDPS ఫాస్ట్ ట్రాక్ కోర్టును తిరుపతికి తరలించడానికి వ్యతిరేకంగా గడిచిన 31 రోజుల నుంచి దీక్షలు చేపడుతున్న ప్రభుత్వం నుంచి ప్రభుత్వ అధికారుల తరపు నుంచి ఎటువంటి హామీ రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
145 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 145 వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ 145 వెంటనే. న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి. జీవో నెంబర్ 145 వెంటనే. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల
కడప బార్ అసోసియేషన్ గత 31 రోజుల నుండి రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉంది. జీవో నెంబర్ 1
45ను ఉపసంహరించుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి మేము ఈ రిలే నిరాహార దీక్షల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా జీవో నెంబర్ 145 ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి 13 NDPS కోర్టుల్ని కేవలం 5 కోర్టులుగా మాత్రమే చేసి ఆ 5 కోర్టుల్లోనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కేసుల్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టుల రూపంలో చేయాలనేటువంటిది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. దానికి బడ్జెట్ కూడా అలొకేషన్ చేయడం కూడా జరిగింది. అయితే ఈ క్రమంలో ఒక న్యాయవాదులుగా 13 జిల్లా కోర్టులు చేయనటువంటి NDPS కేసులను విచారణ చేయలేనటువంటి 13 కోర్టులు కేవలం 5 కోర్టులు ఎలా తీరుస్తాయో ప్రభుత్వమే తెలపాలి. అంతేకాకుండా NDPS case విచారించేది ఒక DSP స్థాయి అధికారి, ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి విచారిస్తారు. అంటే ఈ DSP స్థాయి అధికారి, CI స్థాయి అధికారి ఎక్కడనో కర్నూలు నుంచి తిరుపతికి వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ పనులు ఆ రోజు DA అయితేనేమి, DA అయితేనేమి ఇవన్నిటిని కూడా ప్రభుత్వమే వెచ్చించి వాళ్ళకి సదుపాయాలు కలిగించి అక్కడ స్టేషన్స్ లో కూడా అక్కడ ప్రజల ఇన్వెస్టిగేషన్, క్రైమ్స్ ఇన్వెస్టిగేషన్ నిలబెట్టి తిరుపతికి వెళ్ళి విచారణ జరిపించాలంటే 2 రోజులు సెలవులు కావాలి వాళ్ళకి. ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే, ఒక ముద్దాయి కనుక వాడు పేదవాడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, చట్టం ముందు అందరూ సమానులే. ఇవాళ ఏమవుతుందంటే ఈ 13 కోర్టుల్లో ఉన్నటువంటి NDPS కోర్టుల్లోనే కనుక జరిపినట్లయితే పేదవాడైనా ధనికుడైనా తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇవాళ తిరుపతికి వెళ్ళాలంటే కనుక దాదాపు ఫాస్ట్ ట్రాక్ కోర్టుని చెప్తామే కానీ ఇక్కడ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి. దాదాపు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పడుతూ ఉన్నాయి. ఈ 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఒక ముద్దాయి కర్నూలు బార్డర్ నుంచి, అనంతపురం బార్డర్ నుంచి తిరుపతికి వెళ్ళి కోర్టులో విచారించుకొని నిర్దోషిత్వం నిరూపించుకోవాలంటే తను ఆర్థికంగా చిన్నాభిన్నమే కాకుండా తన తల్లిదండ్రుల యొక్క కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చిన్నాభిన్నమైపోయి జీవితాలు ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, వీళ్ళందరూ కూడా రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా తిరుపతిలో కేసు పెడుతున్నారు. రాయలసీమలో ఉన్నటువంటి ముద్దాయిలందరూ కలిసి తిరుపతికి వెళ్ళడం మూలంగా అక్కడ ఒక అసెంబ్లీగా తయారవుతారు. ఈ గంజాయిలో కేసుల్లో ఉన్నటువంటి ముద్దాయిలందరూ కూడా అక్కడ అసెంబ్లీ కాబడతారు. వాళ్ళ అసెంబ్లీగా కాబడి ఈ కేసుల కోసము తిరగడం కోసము, లాయర్ల ఫీజుల కోసము, తర్వాత లాడ్జీల ఫీజుల కోసము వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు తెలిసిన దొంగతనాలకు, అత్యాచారాలకు, అకృత్యాలకు పాల్పడి పుష్ప 2 మీద తయారవుతారు. అంటే సమాజానికి వ్యతిరేక శక్తులుగా తయారవుతారు. ఎందుకంటే వీళ్ళందరినీ పోషించాలా, లాడ్జీలను, అడ్వకేట్స్ను, ఈ ట్రాన్స్పోర్ట్కి వీళ్ళంతా కూడా పుష్ప 2గా తయారైపోయి సమాజానికి వ్యతిరేక శక్తులుగా తయారయ్యే అవకాశం ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వము దీని వెనుక ఉన్నటువంటి మతలబులు, తర్వాత దుష్పరిణామాలు, సమాజానికి కలిగేటటువంటి అన్యాయము, సమాజం పైన దీని మీద తిరుగుబాటు చెందేటువంటి పరిస్థితులు వస్తాయి. మీరు ఈ గంజా ఎవరు సేవిస్తారంటే తెలిసి తెలియని వయసులో 18 ఏళ్ళు 20 ఏళ్ళ వయసులో వాళ్ళు సేవిస్తారు. వాళ్లకు లోక జ్ఞానం ఉండదు. మనము పెద్దలుగా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలి. పరివర్తన తీసుకురావాలంటే NDPS యాక్ట్లో అమెండ్మెంట్ జరగాలి. 6 నెలలు ఉన్నటువంటి శిక్షను సంవత్సరం వేయండి, మాకు అభ్యంతరం లేదు. లోకల్ గానే జడ్జీలు నియమించండి, స్టాఫ్ నియమించండి, బలోపేతం చేయండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. 13 కోట్లు చేసేటటువంటి పనిని 5 కోట్లకే ఏర్పాటు చేయడం అనేది అనాలోచిత నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము ఈ దీక్షా శిబిరం ద్వారా బార్ అసోసియేషన్ అధ్యక్షుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం. బొగ్గుల గురప్పనాయుడు, కడప బార్ అసోసియేషన్ అధ్యక్షులు.